తలచి అపవాదములు మాని ఆర్యులు ఆర్యులని విడిపించగలరా అని చెప్పి మన గురుదేవులు రాసినటువంటి యొక్క కందార్థము అనుకున్న భావాన్ని ఇంతకుముందే చెప్పుకున్నాము మనం ఉపన్యాసంలో. కాబట్టి అది మీకు గుర్తుంటుంది అనుకుంటున్నా. కాకపోతే అంటే మనసు ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవాలని ఉంటుంది. కాబట్టి అన్నం రోజు తిన్నా మళ్ళీ ఆకలి అయితేనే ఉంటుంది. ఇప్పుడు తింటే మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అయితేనే ఉంటుంది. ఇప్పుడు తింటే మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ చెప్పించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ వినాలి, వింటేనే మంచిది. ఉపజిహ్వ అంటే మీకు అర్థమైంది ఇంతకుముందు అనుకున్నాం కదా. ఉపజిహ్వ అంటే ఏంది? ఏ నాలుకే?
కొననాలుక.
కొడనాలుకకి మందు పెడితే ఉన్న నాలుక పోతుంది అని అంటారు పండిత శివానంద స్వామి. కొడనాలుక ఊరికే దగ్గుతుంటే దగ్గు దగ్గు దగ్గుతుంటే కాల్చినాడంట. ఏమో మా స్వామి అన్నాడు, కొడనాలుకకి మందు పెడితే ఉన్న నాలుక పోతే అని చెప్పినాడు పండిత శివానంద స్వామి వారు. అందుకు కొండనాలుక అనేది ప్రధానమైంది. అది ఎందుకు అంత తీసుకున్నారు దాన్ని అంటే, మనం తాగినటువంటి నీళ్ళన్నీ ఇక్కడ గర్భంలో స్టోరేజ్ అవుతాయి. ఇక్కడ మనం తిన్నటువంటి అన్నము, పానీయాలు, ఇంకోటి మరొకటి స్టోరేజ్ అయితే అక్కడి నుండి మళ్ళీ ఇప్పుడు పైకి రిపీట్ అవుతుంది. ప్రాణాపానముల ద్వారా పైకి తీసుకొని అక్కడి నుండి మెల్లగా ఒక్కొక్క చుక్క ఆ కొండనాలుక పైన పడుతుంటుంది. ఆ కొండనాలుక ద్వారా దీనిపైన లాలాజలం పడుతుంటుంది. దానికే ఎందుకు ఈశ్వరాలయాలు ఉంటాయి కదా, శివాలయాలు. శివాలయాల దగ్గర కూడా ఆ లింగం పైన ఒకటి గంగాళం కడతారు. కట్టి దానికి మూడు గొలుసులు తగిలిస్తారు. అందులో నీళ్లు పోసి సన్నగా ఒక్క చుక్క నొక్కుతుంటాయి
లింగం మీద పడుతుంది.
నొక్కుతుంటాయి. అట్లాంటిదే ఇది. దానిపైన అందుకే అక్కడ ఆ నీరు లాలాజలం అక్కడ నుండి పైనుండి అమృతవర్షం అంటారు. ఒకసారి విషం కూడా పడుతుంది అక్కడ. పడ్డప్పుడు నోరంతా చేదు చేదు అవుతుంది. అప్పుడు అది పడడం వల్ల ఈ లాలాజలం ఆరిపోకుండా మన నోట్ల ఎప్పుడు పదును ఉంటుంది. లేకుంటే మనం తోయిన మన నీళ్ళు తాగినాయన్నీ కూడా ఇక్కడ ఆగవు కదా, లోపలికి వెళ్ళిపోతుంది. దాని ఆవిరి అనేది మన విటమిన్స్ పైకి తీసుకొని అక్కడ కొండనాలుక పైన ఆ వర్షం పడుతుంటుంది. అందుకే సోన భూముల యందు వాన కురిసేటి అని బ్రహ్మగారు చెప్తారు. అందుకే ఆడంత ప్రాధాన్యత తీసుకున్నాడు స్వామి. అక్కడ ఉపజిహ్వకు ప్రాగ్ దిక్కున అంటే దానికి తూర్పు భాగమున గంగా, యమున, సరస్వతి నదులు త్రివేణి సంగమం అని అక్కడ మూడు కలుసుకుంటాయి. గంగా, యమున. గంగా యమున అంటే కుడి కన్ను, ఎడమ కన్ను. వీటికి మధ్యలో త్రివేణి సంగమం అంటే సరస్వతి నది అంటే మూడు.
ఈ మూడు కలిసినటువంటివి అక్కడ భృకుటి స్థానం, బొట్టు పెట్టే స్థానం అక్కడ ఉన్నది. అది కపటంపు ఎరుకయనచును అంటే అక్కడ నిర్ణయం జరుగుతుంది మనకు. అంతరింద్రియ ప్రేరేపణ జరుగుతుంది అక్కడనే. అది ఇంద్రసభ, ఇంద్రయోని, దేవతలు పుట్టు స్థలము అని కూడా దాన్ని అంటారు పెద్దలు. అంటే ఇక్కడ మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారాలు చేత నిర్ణయింపబడుతుంది. ఇక్కడ నేననే వాడు ఇంద్రుడు అక్కడ ఉండి జరుగుతూ ఉంది. అయితే ఇది నిర్ణయం తీసుకుంటుంది అక్కడ. కాబట్టి ఏం చేసినా అక్కడ వరకే, అది ఆజ్ఞ చక్రము అని కూడా దాన్ని అంటారు. అందుకు దానికి ఉపజింహన ప్రాప్తి పునః త్రిపుర సుందరియే అంటే త్రిపుర సుందరి. ఎందుకన్నా త్రిపుర సుందరి అని? జాగ్రత్త యందు, స్వప్నము యందు, సుషుప్తి యందు, మూడింటి యందు ఉన్నది అక్కడ. మూడు లోకాల యందు కూడా. ఇక్కడ మూడే కలుస్తుంది, గంగా, యమున, సరస్వతి. అందుకు దానికి అంత ప్రాధాన్యత. అది ఉండేది కాదు. దీన్ని అందరు కూడా యోగులు, మునులు, సర్వం అందరు కూడా దాన్ని ధ్యాన యోగ భజనల ద్వారా అనేకమైనటువంటి సద్గ్రంథాల వలన విచారించి చేసి అట్లా యోగ తపస్సు వలన ఆ యొక్క జ్యోతి, పరంజ్యోతి అన్ని విధాలా అక్కడ గ్రహించి దాని వలన ముక్తికాంత అని దాన్ని ముక్తి లభిస్తుందని ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీన్ని విచారిస్తే, దాని ఉనికి విచారిస్తే మూలం లేదనేది అర్థమైపోతుంది. కాబట్టి అది శాశ్వతమైనది కాదు. కాబట్టి ఇది ఆత్మతో మరి శరీరంతో, శరీరం ఉన్నంతకాలం ఉంటుంది. కాబట్టి మరి పండును విడిచి మదనం లేనట్టుగా శరీరాన్ని విడిచి ఆత్మ లేదు. కాబట్టి శరీరాత్మలు రెండు ఒక్కటే, ఇవి ఈ రెండు నిలిచేటివి కావు అని చెప్పి ఈ మాయలో పడకుండా ఇది ఉన్నప్పుడే, ఇది ఇంటిలో జ్యోతి వంటిది, అది మళ్ళీ కాదననికి లేదు. ఆ ఎరుకకే శరణు అంటే శరణు దొరికితే నిన్ను ముక్తి మార్గం చూపెడుతుంది అని. అది ఉండగానే ఇంటిలో జ్యోతి ఉన్నప్పుడే ఇంటిలోని వస్తువులన్నీ సవరించుకున్నట్టుగా మనకు ఈ మేనులో, ఎందుకంటే ఈ ప్రాయము నమ్మగరాదు, ఈ ప్రాణం నిలుచుట లేదు. భూమానంద స్వామి చెప్పినట్టుగా ఈ యొక్క ప్రాయము అంటే వయసు ఎంతో కాలం ఉండదు. చూస్తుంటే ముసలోళ్ళం అయిపోతాం, కాళ్ళ నొప్పులు వస్తాయి, కళ్ళు కనబడవు. ఈనాడు మా మిత్రుడు సుభాష్ అన్న గారు ఇక్కడ ఆయన పాపం చదవాలి, ఎంతో బాగా చక్కగా చదివేటోడు, కళ్ళు పనిచేస్తుంది. కొంతకాలం కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, చెవులు వినబడవు, పండ్లు వచ్చిపోయి నవలలేము. అంటే మన శరీరం లోపల సర్వేంద్రియాలు బలహీన పడిపోతాయి. అన్ని మరి పనిముట్లు బలహీన పడినప్పుడు మనం పని సాధించుకోలేము. కాబట్టి ఇవన్నీ బాగున్నప్పుడే ప్రాయము నమ్మగరాదు. ఈ ప్రాణం అనేది గాలి బుడగల వంటిది.
గాలి బుడగలు అంటే తెలుసు కదా మీకు? ఏంటివి అవి?
నీళ్ళలో ఉంటాయి, బుడగలు ఉంటాయి కదా.
అవి నీటి బుడగలు.
నీటి బుడగలు.
గాలి బుడగలు. గాలి బుడగలు అంటే అవి బెలూన్స్.
ఊపిరి. ఇట్లా ఊదితే గాలిలో పోతుంటాయి.
కాదు, పిల్లలు పుట్టినరోజులు అయితే కడతారు చూడు.
పలిగిపోతాయి ఎక్కువ.
ఊపిరి బుగ్గలు.
ఊపిరి బుంగలు, బెలూన్స్, గాలి బుడగలు ఇవి అనుకుంటారు దాన్ని. అంటే అవి చిన్నపిల్లోళ్ళు నాకు అవి బెలూన్స్ కావాలని చెప్పి అడుగుతారు పిల్లలు. అది షాప్కి వెళ్ళి ఇప్పిస్తే వాడికి బలం చాలదు. నాయన నువ్వు దాన్ని ఇస్తాడు. వాడు ఊదుతుంటే కింద మోకాల్లో తిరుగుతుంటాడు. లావయ్యే కొద్దీ ఇంకా ఊదు, ఇంకా ఊదు అంటుంటాడు వాడు. మోకాల్లో కింద ఎగురుతుంటాడు వాడు. ఇంకా వాడి సంతోషం కొద్ది ఊదితే ఎప్పుడు పోయేది తెలియదు.
పలిగిపోయాయి.
అట్లాంటిది మనకు హార్ట్ అటాక్ వచ్చి ఆనందం ఎక్కువైనా పోతుంది, ఇది బాధ ఎక్కువైనా పోతుంది, శాశ్వతమైనది కాదు. అందుకే ప్రాయము నమ్మకరాదు ఈ ప్రాణం నిలుసుటలేదు, కాయములో వెలి కదలని అచలం, కాయములో వెలి కదలని అచలం అని ఉన్నారు కదా. అంతటా వ్యాపించినటువంటి అచలం ఏదైతే ఉందో, శాశ్వతమైనటువంటిది ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోరా నాయన. ఇది కపటంపు ఎరుక. ఈ జ్యోతి నిజమే, కాదనడానికి లేదు, కానీ ఈ వెలుతురు ఎంతో కాలం ఉండదు. కాబట్టి ఇది ఉన్నప్పుడే దీని ద్వారా సర్వాన్ని తెలుసుకోవాలి. ఎట్లా తెలుసుకోవాలి మనం? ఫస్ట్ మనకు జ్యోతి ఉంది. ఈ ఇంట్లో అఖండమైన చీకటి, నిండుగా కటిక చీకటి ఉంది. ఆ చీకటిలో మనకేం కావాలి? చిన్న జ్యోతిని వెలిగించుకుంటే
వెలుతురు వస్తుంది.
ఆ చీకటిని తీసేసే సత్తా ఆ జ్యోతికి ఉంది. ఈ జ్యోతి యొక్క సామర్థ్యము కరదీపిక ముందు నిలవలేనట్టుగా. కరదీపిక అంటే తెలుసు కదా,
కట్టేది.
పెళ్ళిళ్ళ దగ్గర వేస్తారు కదా డ్యూటీ తగలవాడు.
డ్యూటీ.
డ్యూటీ కోన్.
పెళ్ళిళ్ళు అయితే, పేరెంటాలు అయితే, రాజులు పోతుంటే కూడా డ్యూటీ వేస్తారు కదా, కరదీపిక అంటారు.
డ్యూటీ అన్నీ. కర్ర దీపిక.
దాని ముందర 10 దీపాలు ముట్టించిన దాని అంత వెలుతురు వస్తాయి?
రాదు. రాదు.
దాని వెలుతురు కాదని వెలుగవు. కరదీపిక ముందు పనిచేయనట్టుగా కదా. ఈ కరదీపిక యొక్క తేజస్సు దావాగ్ని ముందర పనిచేయనట్టుగా. దావాగ్ని అంటే బయట పెద్దగా మండుతుందో కన్యా వెంటపోతుంది.
పెద్ద
అవును.
దాని ముందర ఎన్ని డ్యూటీలు పట్టినా దాని వెలుతురు కాదా నీకు పెద్ద వస్తాయా? రావు
డబ్బులు పెద్దగా వస్తుంది.
కదా. ఈ యొక్క దావాగ్ని యొక్క తేజస్సు సూర్యుని ముందు నిలవలేనట్టుగా. పగలు ఎన్ని గడివాలని అనుకున్నా కానీ ఆ సూర్యుని కంటే ఎక్కువ వెలుతురు రావు కదా, రానట్టుగా.
రావు.
సూర్యుని యొక్క సామర్థ్యము మేఘం ముందు నిలవలేనట్టుగా. మేఘావృతమైందంటే ఇంకా ఏడ వెలుతురు ఎండ కొట్టడానికి అవకాశం లేదు. ఈ మేఘము యొక్క బలము జింజుమారతం ముందు నిలవనట్టుగా. జింజుమారతం అంటే బలమైన గాలి వీచిందంటే మొత్తం ఎక్కడిదక్కడ ఇచ్చకపోతుంది.
పోతుంది.
అట్లా ఎన్ని బోధలైనను ఈ అచల బోధ కింద నిల్వవు కదా. అట్లా ఇది జ్యోతి కపటంపు ఎరుక కాలానికి లేదు ముక్తికాంత. కానీ ఇది కపటంపు ఎరుక నిలిచేది కాదు, మూలం లేనిది, ఇది ఎప్పుడు పోయేది తెలియదు. కాబట్టి దీని ద్వారా నీకు ఆరోగ్యంగా ఉన్నప్పుడే, వయసులో ఉన్నప్పుడే, అన్ని అవయవాలు మంచిగా ఉన్నప్పుడే ఒక మంచి సద్గురుని చేరి ఆ గురుదేవుని యొక్క చతుర్విధ శుశ్రూషలు చేసి ద్వాదశ ధర్మములను నీవు వంట పట్టించుకొని ఆ మంచి అనుచరుడు అయి ద్వాదశ ధర్మాలు చక్కగా ఆచరించాలి కదా. ఇవన్నీ మనం అనుకున్నాము. 4 ధర్మాలు, 4 చాపల్యములు, 4 శుశ్రూషలు, 3 4 12 ధర్మాలు. ఇవి గురుపుత్రుడు మొట్టమొదలు పెద్దల ద్వారా తెలుసుకొని మనసు యందు ఇమిడించుకొని ఆచరణలో పెట్టగలిగినప్పుడే ద్వాదశి ఒక భావం అర్థమైంది. ద్వాదశి భావం అర్థమైంది. అట్లా ఇది కపటంపు ఎరక శాశ్వతం కాదు, నిలిచేది కాదు. ఇది నీటి బుడగల వంటిది, గాలి బుడగల వంటిది, ఎప్పుడు పోయేది తెలియదు. ఇది మెరుపు వలె. ఎంత గొప్పగా చెప్పింది మహాత్ములు. మెరుపు అప్పుడే చెక్కున మెరిసిపోతా ఉంది, మెరుడు వంటిది. కాబట్టి దీన్ని నమ్మకు. నిపుణత గురుకృపను పొంది పెద్దలంతా కూడా అట్లే పొందినారు. పెద్దలంతా కూడా మన మహనీయులంతా కూడా గురువు యొక్క కృపను పొందినారు. వాళ్ళు పెద్దలను చేరి వారికి ఏ విధంగా అయితే మనకు మన ఎందుకు దయగలుగుతుందో ఆ విధంగా వాళ్ళు నడుచుకున్నారు. నిజమేదో కనరా చపలత నీకు ఎందుకు వినరా అంటే ఈ చపల చిత్తం ఎప్పుడు కలుగుతుంది? స్థిరమైనటువంటిది ఏందో తెలియనప్పుడు మనకు చపల చిత్తం ఉంటుంది. అంటే అస్థిరమైన దాన్ని పట్టుకున్నప్పుడు నీకు స్థిరత్వం ఎట్లా వస్తుంది? స్థిరమైంది మనకు దొరికినప్పుడే చపలత లేకుంటుంది. అంటే ఇక్కడ స్థిరము అస్థిరం అనేది రెండు ఉన్నాయి కదా. స్థిరము అస్థిరము, మంచి చెడు అన్ని ద్వంద్వంతో కూడుకొని ఉన్నాయి. కాబట్టి ఈ చలాచలముల యొక్క సంధి తెలుసుకోవాలి. అక్కడ స్థిరాస్థిరముల యొక్క సంధి అంటే ఈ రెండింటికి ఏది అతీతమైనదో దాన్ని పొందాలి. దేని ద్వారా? గురుకృపను పొంది. నిజమైన చపలత నీకు ఎందుకు వినరా? నెపములెన్నక బుదులా. నెపములు అంటే వాళ్ళకేం తెలుసు వీళ్ళకేం తెలుసు మానవుడే అని అపవాదము అంటే అనుమానం ఉండద్దు అని.
ఎందుకంటే అనుమానం ఉండదు ఈ బోధల. అంటే కంటికి నీరు నష్టి, కంట్లో నీరు కారిందంటే కారి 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 కొంతకాలానికి కన్ను పోతుంది. ఇక కంటికి నీరు కారిందంటే కన్ను పోతుంది. చూయించుకోవాలి, డాక్టర్ దగ్గర పోయి చికిత్స చేయించుకోవాలి, డ్రాప్స్ చేసుకోవాలి, లేదా కంటికి బాగా చేయించుకోవాలి. ఇంటికి పోరు నష్టి, ఇంట్లో ఎప్పుడు పోరు పెట్టిందంటే కాపురం ఉంటుంది. ఇంటికి పోరు ఉండకూడదు, మంచిగా సంతోషంగా ఉండాలి. ఏదైనా ఉంటే సమస్య మాట్లాడుకోవాలి, తీర్చుకోవాలి ఇద్దరు కూర్చొని. ఇంట్లో వచ్చిన గురుడు స్టార్ట్ చేస్తే ఎప్పుడు ప్రశాంతి, తిన్నది పైకి పట్టదు, ఉన్నదానికంటే అడవిలో ఉన్నది. కాబట్టి ఇంటికి పోరు నష్టి. ఈ బోధకు అనుమానపు నష్టి. ఈ బోధలో అనుమానం ఉంది అంటే గురువు పైన నీకు దృఢం నమ్మకం కుదరలేదు అంటే ఇంకా బోధ అర్థం కాదు. కదా? అపవాదములు మాని ఏమనాలి అక్కడ? ఆర్యుడే హరుడు అనుకోవాలి. నీకు ఉపదేశం ఇచ్చి నీకు బోధ చెప్తున్నటువంటి యొక్క ఆర్యుడు ఎవరైతే ఉన్నారో అటువంటి హరుడే హరుడు అనుకోవాలి. హరుడు అంటే ఎవరు? దక్షిణామూర్తి, ఈశ్వరుడు సాక్షాత్ కదా. అటువంటి దక్షిణామూర్తి శ్రీ శ్రీ పరశివమూర్తి నరరూపమున వచ్చి నన్ను చూచి ఏనుగంతటి వాడిని ఏమి లేకుండా చేశాడు. ఆ పరశివమూర్తి నరరూపంలో వచ్చినాడు, నా కోసం శరీరం తగిలించుకొని వచ్చినాడు. ఎందుకంటే దైవానికి రూపం లేదు కాబట్టి రూపం లేనటువంటి దేవుడు నీకు చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి మానవ రూపంలో వచ్చి మనకు చెప్పినారు. లేకపోతే అనంతపురం జిల్లా మరి కృష్ణాపురంలో ఉన్నటువంటి యొక్క మహనీయులు మనకు ఈ ప్రదేశానికి వచ్చి మన ఇళ్ళల్లో ఉండి మనం ఉన్నట్టే ఉండి మనం పెట్టింది తిని మనకున్న వసతులను సవరించుకొని మనకు బోధ చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది ఆయన? మరి వాళ్ళు ఈశ్వరుడు అంటే సర్వంతర్యామి గురువు కనుక అందరికీ గల ధనం నా ధనమే, అందరికీ నా ఇల్లే. అందుకే శివరామ దీక్షితులు చెప్పినారు, అందరి గల ధనము నా ధనమే, అందరిలో నా ఇల్లే, సర్వం నాదే అనే సృష్టి. అంటే గురువు సర్వంతర్యామి ఒక్కడే అనమాట. కాబట్టి ఆయన గురువు సర్వంతర్యామి, ప్రమేయుడు, అనంతుడు, సామాన్యుడు కాదు అని దృఢం నిశ్చయం కలిగి ఉండాలి. ఆర్యుడే హరుడని ఊహించి కనుక ఎట్లనలే ఊహ, అట్లా ఊహించుకున్నప్పుడే బోధ దృఢమవుతుంది తప్ప లేకుంటే మాయకు లోను కాకూడదు అనే దానికి ఈ సందర్భానికి మన పెద్దలు అంటే ఇప్పుడు మరి అమృతానంద నాగేంద్ర.